Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విద్యార్థులకు, ఇంజనీరింగ్ విద్యార్థులకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అండి. ఆల్మోస్ట్ తెలంగాణలో 3 రౌండ్స్ అయిపోయింది, నెక్స్ట్ ఓన్లీ స్పాట్ కౌన్సిలింగ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా మ్యాక్సిమం సెకండ్ రౌండ్ ఫైనల్ phase అయిపోయింది, సీట్ అలొకేషన్ జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మీరు బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీలో అడుగు పెడుతున్నారు. మీరు ఏ మైండ్ సెట్తో ఇంజనీరింగ్ కాలేజీలో అడుగు పెట్టాలి అనే దానికోసం నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్పబోతున్నాను. మెయిన్గా ప్రజెంట్ ఇష్యూ ఏంటి అంటే, చాలామంది ఎవ్రీ ఇయర్ నియర్లీ 7 లక్షల పైన విద్యార్థులు, కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ విద్యార్థులు బయటకు వస్తున్నారు. అంటే కొన్ని లక్షల మంది కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళు ఉన్నారు, కొన్ని వేల మంది కోర్స్ సబ్జెక్ట్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో చాలామంది చెప్పేది ఏంటి అంటే, కొద్ది మంది జాబ్స్ రావట్లేదు, లే ఆఫ్స్ ఉన్నాయి, జాబ్స్ తీసేస్తున్నారు అని కొద్దిమంది ఏమో మీ దగ్గర స్కిల్స్ ఉంటే జాబ్ సెక్యూరిటీ పర్ఫెక్ట్గా ఉంటుందని కొద్దిమంది చెప్తున్నారు. అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఆ AICTE ఎలా డీల్ చేయబోతుంది దీని గురించి అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ట్రెండ్కి తగ్గట్లు టీచింగ్ లేదండి. ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్లు మారాలి. ప్రజెంట్గా టెక్నాలజీ అనేది హై లెవెల్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. టీచింగ్ ఇంజనీరింగ్ కాలేజీలో టీచింగ్ మాత్రం 10 సంవత్సరాల క్రితం ఎలా ఉందో అలానే కంటిన్యూ అవుతుంది. టెక్నాలజీ ఏమో హై లెవెల్ ఉంది, ఆ టీచింగ్ మాత్రం అదే నార్మల్ 10 years back ఎలా ఉందో అలానే ఉంది. దానివల్ల విద్యార్థులు ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీని పట్టుకోలేకపోతున్నారు. అందుకు AICTE ఏం చెప్తుంది అంటే, టీచర్స్ ఫ్యాకల్టీ కూడా నేర్చుకోవాలి, ఫ్యాకల్టీ మారాలి, అప్గ్రేడ్ కావాలి అని అన్ని ఇన్స్టిట్యూషన్స్కి, not only Andhra Pradesh, Telangana, IIT universities ప్రతి ఒక్కరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. దాని గురించి డిస్కస్ చేస్తాను. ఏపీ అండ్ తెలంగాణ బీటెక్ విద్యార్థులు ట్రెండ్కి తగ్గట్లు బోధన చేయాలని క్లియర్గా చెప్తుంది. ట్రెండ్కి తగ్గట్లు బోధన చేయాలంటే అదే అండి, టెక్నాలజీ హై లెవెల్ పెరుగుతుంది, టీచింగ్ మాత్రం నార్మల్ లెవెల్లో ఉంది, ఇంజనీరింగ్ జస్ట్ బేసిక్సే ఉన్నాయి. ఇది ఈ గ్యాప్ ఫుల్ఫిల్ అయితేనే కదా మనకు ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన వెంటనే జాబ్ వస్తుంది, వెల్ సెటిల్ అవుతారు. ఆ పాయింట్స్ ఏనండి. ట్రెండ్కి తగ్గట్టు బోధన చేయాలి. ఇంజనీరింగ్ బోధన తీరుపై AICTE, All India Council for Technical Education, ఇది చెప్తుంది. ఆల్ ఇండియా అన్ని, not only Andhra Pradesh JNTU, Telangana JNTU ఇలా కాదు, అన్ని IITs, all colleges, all universities.
ఫ్యాకల్టీకి ఆన్లైన్ శిక్షణ అవసరం. ఎందుకు ఫ్యాకల్టీకి ఆన్లైన్ శిక్షణ అవసరము అంటే, ఈ computer science related, computer science emerging కోర్సులు ఉన్నాయి కదా, వీటిలల్లో మాస్టర్స్ చేయకపోవడం ఫ్యాకల్టీ, ఓకే 10-15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ వీటిలల్లో మాస్టర్స్ చేయకపోవడం, ఆ తర్వాత అప్గ్రేడ్ కాకపోవడం, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి వాళ్ళు ట్రైనింగ్ చేయకపోవడం, ట్రైనింగ్ కాకపోవడం, కంపెనీస్ ఏమో హై లెవెల్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నాయి, విద్యార్థులు క్యాంపస్ సెలక్షన్స్కి వస్తే ఆ లెవెల్ కావాలని కోరుకుంటుంది, వీళ్ళకేమో జస్ట్ బేసిక్స్ టర్మ్స్ దగ్గరనే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అందుకని చెప్తుంది ఇది ఎలా ఫ్యాకల్టీకి ఆన్లైన్ శిక్షణ అవసరం అంటున్న AICTE. So మీరు అలర్ట్ కావాలి students, what is required for that company, this company, for you. మీరు ఒక స్టార్టప్ పెట్టాలి, మీకు ఏది కావాలి అనేది నేర్చుకుంటూ ఉండాలి, అప్గ్రేడ్ అవుతూ ఉండాలి మీరు కూడా. ఓకే, ఈ పాయింట్స్ గురించి డిస్కస్ చేస్తామని చేస్తున్నా అండి. వర్సిటీలకు మార్గదర్శకాలు విడుదల చేసింది AICTE. అన్ని దేశంలోని అన్ని యూనివర్సిటీస్కి, అన్ని కాలేజెస్కి. ఓకే, నేనేమంటున్నా తెలుగు స్టేట్స్ అనే కాదు, అన్నింటి లోపల ఇది ఉండాలి అని. ఐఐటి ప్రొఫెసర్స్ కూడా ఎప్పటి నుంచో టీచింగ్ చేస్తున్నారు వాళ్ళు. కంప్యూటర్ సైన్స్ అంటే అదే బేసిక్స్, అవే టాపిక్స్ చెప్తారు. కానీ ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ రావడం వల్ల టెక్నాలజీ అనేది హై లెవెల్ డెవలప్ అయిపోయింది. ఓకే, సో అందుకని ఇప్పుడు డెవలప్ కావాలి అని చెప్తున్నారు, అందరికీ ట్రైనింగ్ అని చెప్తున్నారు. ఇక్కడ only not only local state faculty. ఫ్యాకల్టీకి ఆన్లైన్ శిక్షణ అవసరం అంటుంది. ఎస్, ఇది వాళ్ళ ఫ్యాకల్టీ పర్ఫెక్ట్ అయ్యారంటే ఆటోమేటిక్గా స్టూడెంట్స్ కూడా పర్ఫెక్ట్ అయిపోతారు. డేటా సైన్స్ బోధన అనేది డల్గా ఉంది. Data science, computer science related. Okay, మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా బోధన ఉండాలని చెప్తుంది. ఓకే, మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా. ఓకే, ఫ్యాకల్టీ అప్గ్రేడ్ అవ్వాలని, లేకపోతే స్టూడెంట్స్ క్వాలిటీ దెబ్బతింటుంది, క్వాలిటీ పోతుందని, జాబ్స్ దొరకడం కష్టమని AICTE చెప్తుంది. ఇదంతా వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్తున్నారు. ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, కంపెనీస్తో డిస్కస్ చేసి, కాలేజీతో స్టూడెంట్స్ యొక్క ప్లేస్మెంట్స్ వీటన్నిటిని అనాలిసిస్ చేసి చెప్తున్నారు. ఓకే, ట్రెండ్ మారుతుంది దేశవ్యాప్తంగా. అసలు ఎలా ఉందో చూద్దాం. 2020-21లో ఎలా ఉందో చూద్దాం. అసలు ఎలా మారింది సార్ అనేది నెంబర్ వైజ్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. 2020-21లో దేశవ్యాప్తంగా అండి, ఇది దేశవ్యాప్తంగా 12,86,725 ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 12,86,725 ఇంజనీరింగ్ సీట్లు ఉంటే అందులో 7,28,443 జాయిన్ అయితే 42% మాత్రమే కంప్యూటర్ సైన్స్ కోర్సుల్లో ఉండేది. 42% కంప్యూటర్ సైన్స్ కోర్సుల్లో ఉండేది. ఎప్పుడు ఇది? 2020-21. ఓకే, ఇప్పుడు చూద్దాం. బట్ 24-25 నాటికి ట్రెండ్ పూర్తిగా మారింది. 24-25 నాటికి 14,97,653 సీట్లుంటే 12,52,627 భర్తీ అయినాయి. ఓకే, భర్తీ అయితే ఇందులో కంప్యూటర్ సైన్స్ కోర్సులే 71% ఉంది. ఇంతకుముందుకి ఎలా ఉండే? కంప్యూటర్ సైన్స్ కోర్సు 42% ఉండే. అంటే అప్పుడు కోర్ సబ్జెక్టులకు కొంచెం డిమాండ్ ఉండే. కోర్ సబ్జెక్టులు సివిల్, ఓకే, మెకానికల్, ఆ కోర్ సబ్జెక్టులకు డిమాండ్ ఉండే. బట్ now days trend ఫుల్గా మారిపోయింది. ఎంత 71% కంప్యూటర్ సైన్స్ కోర్సులే ఉన్నాయి. అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది. చాలామంది కంప్యూటర్ సైన్స్ అండ్ ఎమర్జింగ్ కోర్సులు చేశారు. సో ఎవరి దగ్గర అయితే స్కిల్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రమే సర్వైవ్ అవుతున్నారు. ఓకే, 7 lakh students computer కోర్సులు ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్స్ చేసిన విద్యార్థులు 7 lakhs వస్తున్నారు. కంట్రీ వైజ్గా అండి. ఇప్పుడు కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ జాబ్ కోసం అని తెలంగాణ స్టూడెంట్నే తీసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్నే తీసుకోవాలని పెట్టుకోవు కదా. నీకు నార్త్ నుంచి ఒక స్టూడెంట్ వచ్చాడు, ఫుల్ స్కిల్స్ ఉన్నాయి, మంచి ప్రాజెక్ట్ చేశాడు, అప్పుడు ఆటోమేటిక్గా కంపెనీలు వాళ్ళనే సెలెక్ట్ చేసుకుంటాయి కదా. జాబ్ విషయంలో region is not a matter. So ఎవరైతే స్కిల్స్ బాగా నేర్చుకుంటారో వాళ్ళకే జాబ్స్ ఉన్నాయి. చూడండి, 7 lakh students every year, ఇది ఎవ్రీ ఇయర్. ఓకే, 2025-26 గురించి ఎస్పెషల్గా 2025-26 గురించి ఇంజనీరింగ్ సీట్లు 15,98,240 సీట్లు అయినాయి. ఒక ఏడాది కాలంలోనే నియర్లీ 1,00,000 సీట్లు పెరిగాయి. అందులో 90% సీట్లు కంప్యూటర్ సైన్స్ కోర్సులోనే ఉన్నాయి. చూడండి ఎంతమంది computer science, computer science, computer science అని చేస్తున్నారు. ఇంత కాంపిటీషన్లో మనం సర్వైవ్ కావాలి అంటే ఖచ్చితంగా స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. స్కిల్స్ అంటే ఏంటి అంటే ఒక కంపెనీకి కావాల్సిన రిక్వైర్మెంట్స్, ఒక అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటి, అప్గ్రేడ్, ఓకే, చాలా హై స్పీడ్ ప్రోగ్రామ్స్ వచ్చాయి వాటి గురించి, ఓకే, ప్రస్తుతం ఒక యాప్ డెవలప్ చేయాలి, వీటన్నిటి గురించి నువ్వు ముందే తెలిసి ఉండాలి. ఓకే, అకాడమిక్స్తో పాటు ఇవి నేర్చుకోవాలి, అప్పుడు మీకు స్కిల్స్ ఉన్నాయని చెప్తారు. కంప్యూటర్ సైన్స్ కొత్త కోర్సులు, సైబర్ సెక్యూరిటీ, డేటా సైన్స్, వీటి బోధన సాధారణంగా ఉంది అంట. ఎందుకంటే ఫ్యాకల్టీ మాస్టర్స్ చేయలేకపోవడం. ఓకే, ఫ్యాకల్టీ వీటిపైన మాస్టర్స్ చేయలేకపోవడమే. నెక్స్ట్, సరైన అప్గ్రేడ్ లేకపోవడం వలన విద్యార్థులు నష్టపోతున్నారని AICTE భావిస్తుంది. ఓకే, ఇది ఒకటి. విద్యార్థులు ఇంకొకటి, విద్యార్థులు ఇంటర్లో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సెస్ అంటే మ్యాథ్స్ మీద మంచి కమాండ్ ఉండాలండి, మ్యాథ్స్ మీద మంచి పట్టు ఉండాలి. ఓకే, విద్యార్థులకి ఇంటర్ మ్యాథ్స్పై పట్టు లేకున్నా ఇంజనీరింగ్లో ఏం చేస్తుంటారు, డేటా సైన్స్ తీసుకుంటున్నారు, డేటా కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ తీసుకొని, ఎందుకంటే త్వరగా జాబ్స్ వస్తాయి కదా సార్, వెల్ సెటిల్ కావచ్చు కదా అని అంటున్నారు. బట్ వాటిలో మెలకువలు నేర్చుకోవడం లేదు. ఓకే, మనం అంత ఫాస్ట్ ఉండాలంటే మనం మ్యాథ్స్లో కూడా పర్ఫెక్ట్ అయి ఉండాలి, బాగా ట్రైన్ అయి ఉండాలి, ప్రాక్టీస్ చేసి ఉండాలి, ఓకే, కోర్సెస్ నేర్చుకొని ఉండాలి. అప్పుడే మనకు జాబ్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇవి నేను ఎందుకు చెప్తున్నాను అంటే మీరు బీటెక్ స్టూడెంట్స్, ఓకే నేను కంప్యూటర్ సైన్స్ తీసుకున్నా, నాకు టాప్ కాలేజీలో వచ్చింది, జేఎన్టీయూ కాకినాడ వచ్చింది, ఇక్కడ సిబిఐటి వచ్చింది, విఎన్ఆర్ వచ్చింది, ఓకే ఈ కాలేజీలలో వచ్చింది, నేను టాప్ కాలేజీలో ఐఐటిలో ఉంది, నాకు ఎన్ఐటి వరంగల్లో వచ్చింది, ఇక నాకు జాబ్ వచ్చేస్తుంది ఈజీగా, పర్ యానం 20 lakhs 30 lakhs వస్తుందని అలా భ్రమపడకండి. ఇవన్నీ నేర్చుకోవాలి. పోరాటం, రియల్ వార్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది మీకు. ఓకే, సో అందుకని మీకు చెప్తున్నా ప్రజెంట్ మార్కెట్ ఎలా ఉంది అనేది. ఇంజనీరింగ్ కాలేజ్లో advanced technology like data visualization, Power BI, ఇటువంటి హై స్పీడ్ వీటి అడ్వాన్స్డ్ టెక్నాలజీపై బోధన జరగడం లేదు. మీరు ఏ కాలేజీలో ఉన్నా సరే. ఎందుకంటే బోధన ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు నేను ఒక కాలేజీలో ఫ్యాకల్టీ అనుకో, నాకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ పైన కమాండ్ ఉండాలి కదా ఫస్ట్. ఓకే, నాకు ఫుల్ అవేర్నెస్ ఉండాలి కదా, అప్పుడే కదా నేను స్టూడెంట్స్కి నేర్పించగలుగుతా. నాకే లేనప్పుడు నేను స్టూడెంట్స్కి ఎలా నేర్పుతా? నాకు నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? నాకు ఎవ్రీ ఇయర్ నేను వస్తున్నా, నా కోర్సెస్ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకుంటున్నా, ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటున్నా, నా స్టూడెంట్స్ పాస్ అయిపోతున్నారు, నా శాలరీ నాకు వస్తుంది. ఇది కదా ఫ్యాకల్టీ. ఇప్పుడు ఫ్యాకల్టీ ఖచ్చితంగా ఎక్స్ట్రా నేర్చుకోవాలి. ఎక్స్ట్రా నేర్చుకుంటే వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా శాలరీ ఇస్తారా? ఇదే జరుగుతుంది ప్రజెంట్గా. ఓకే, సో కానీ నేర్చుకోవాల్సింది, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే ఫ్యాకల్టీ నేర్చుకోవాల్సిందే. అలా నార్మల్గా చెప్తే ఎందుకు నేర్చుకుంటారు? AICTE మార్గదర్శకాలు చేస్తుంది. కొద్దిమంది ఫ్యాకల్టీ అప్గ్రేడ్ అయ్యి చెప్తున్నారు, బట్ మ్యాక్సిమం ఫ్యాకల్టీ మాత్రం అప్గ్రేడ్ లేదనమాట. అందుకే స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుంది. కంపెనీలకు ఇలా ఉండడం వల్ల కంపెనీలకు ఏమైతుందంటే విద్యార్థులు సరిపోవడం లేదు. కంపెనీ ఏం ఆలోచిస్తుంది, వాళ్ళంతా కంపెనీలో వాళ్ళ వర్క్ అంతా హై టెక్నాలజీతో, అడ్వాన్స్ టెక్నాలజీతో వర్క్ చేస్తారు. ఓకే, చేసి కాలేజీ దగ్గరకు వస్తారు. కాలేజీ దగ్గరకు వచ్చి స్టూడెంట్స్ని క్రాస్ చెక్ చేస్తారు. కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తారు ఈ హై టెక్నాలజీకి సంబంధించింది, దాని గురించి చెప్పండి అని అంటే స్టూడెంట్స్కి ఐడియా లేకుంటే చెప్పరు కదా. చెప్పకుంటే ఈ మాత్రం బేసిక్స్ కూడా లేవు, నేను ఈ స్టూడెంట్ని తీసుకొని కంపెనీకి ఎలా న్యాయం చేయగలుగుతా అని వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. ఓకే, ఇది జరుగుతున్న ప్రస్తుతం సిచ్యువేషన్. కంపెనీలకు విద్యార్థులు సరిపోవడం లేదు, అందుకే సపరేట్గా కోర్సులు నేర్చుకుంటున్నారు కొద్దిమంది విద్యార్థులు. కొద్దిమంది విద్యార్థులు ఏం చేస్తున్నారు, కంపెనీకి సంబంధించిన కోర్సెస్ కొన్ని నేర్చుకుంటున్నారు. ఓకే, బయట కన్సల్టెన్సీ కొన్ని ఇన్స్టిట్యూషన్స్ నేర్పిస్తున్నాయి. ఎవరో కాదండి, ఒక కంపెనీలో హై ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే అక్కడ జాబ్ చేసుకుంటే ఇక్కడ ఆన్లైన్ కోర్సెస్ నేర్పిస్తున్నారు. ఓకే, వాళ్ళకి ఫుల్ డిమాండ్, అసలు కొన్ని లక్షల శాలరీ, కొన్ని లక్షల ఎర్న్ చేస్తున్నారు. సో వాళ్ళు నేర్పిస్తున్నారు. కొద్దిమంది స్టూడెంట్స్ స్కిల్స్ ఇవి నేర్చుకుంటారు కదా, వీళ్ళకు ఇంటర్వ్యూలో ఈజీ అవుతుంది అనమాట. సో ఇలా స్టూడెంట్స్ అలర్ట్ ఉండండి. ఓకే, ఇంజనీరింగ్లో సిలబస్ కేవలం బేసిక్స్ మాత్రమే నేర్పిస్తుంది, బేసిక్సే నేర్పిస్తుంది. అందుకే ప్రొఫెషనల్ స్కిల్స్పై బోధకులకు లోతైన పరిజ్ఞానం లేదు. ఎందుకంటే వాళ్ళకి అంత ఎమర్జింగ్ అవసరం రాలేదు. ఉన్న సబ్జెక్టు చెప్పుకుంటూ వాళ్ళు నేర్చుకున్నారు. ఓకే, కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు, అదే డెలివరీ చేస్తారు. ఓకే, అందుకే బోధకులకు లోతైన పరిజ్ఞానం లేదు. దీన్ని AICTE identify చేసి ఏం చెప్తుంది అంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్తో ఓరియంటేషన్స్, తీసుకోండి అని చెప్తుంది. ఓకే, నెక్స్ట్ కొన్ని కంపెనీస్ని ఆన్లైన్ ట్రైనింగ్, కొన్ని కంపెనీస్ తోటి ఆన్లైన్ ట్రైనింగ్ ఇప్పిస్తున్నాయి, సెషన్స్ పెడుతున్నాయి అనమాట. పెట్టుకోండి అని చెప్తుంది AICTE కాలేజీలకు. మీరు కొద్దిమంది ఓరియంటేషన్ తీసుకోండి, ఆ కంపెనీ నుంచి పిలవండి, ఇలా మీరు రిస్క్ చేసి అంటే ఇది కండక్ట్ చేసి పిల్లలకి అవేర్నెస్ తెప్పియండి అని చెప్తున్నాయి. ఇంజనీరింగ్ పాస్ కావడం వేరు, ప్రొఫెషనల్ స్కిల్స్ నేర్చుకోవడం వేరండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండకండి. ఇంజనీరింగ్ మీకు పాస్ అయ్యి అకాడమిక్స్లో ఒకవైపు మంచిగా పాస్ అయ్యి ప్రొఫెషనల్ స్కిల్స్ నేర్చుకుంటేనే మీకు జాబ్ ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది. ఓకే, మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, మీరు ఇది ప్రొఫెషనల్ స్కిల్స్ పర్ఫెక్ట్గా ఉండి అకాడమిక్స్లో ఫెయిల్ అయిపోయినా ఇబ్బంది, అకాడమిక్స్లో పర్ఫెక్ట్ అయ్యి ఉండి ప్రొఫెషనల్ స్కిల్స్ నేర్చుకోకపోయినా మీకు జాబ్ ఉండదు. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకున్న students definitely you will reach high level. Okay, top of ఎండ్కి టాప్కి reach అయిపోతారు. ఓకే, వీటిని కరెక్ట్గా మేనేజ్ చేసుకోండి my dear students. ఇదే చెప్దామని మీకు ఈ వీడియో చేశాను. So present trend advanced technologies నడుస్తున్నది. ప్రతి దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వలన స్టూడెంట్స్ చాలా హైగా నేర్చుకోవాలి, కష్టపడాలి. ఓకే, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. Then only you will see, you will get very good success. All the very best my dear students. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ అండ్ వీడియోస్ని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.